అయినా కానీ వీడు మాట్లాడినా వీడు చాలా మంది అంటారు ఇమ్రాన్ అన్న వీనికి ఏమన్నాడు ఏమన్నాడు అంటే, ఇమ్రాన్ అన్న ఇలా ఈ స్థాయికి ఉండడం కారణం కూడా వీడే.
ఎవరో వీరెవరో విడిపోని యాత్రికు.
ఏడోకరా, ఎందుకు ఏడుస్తున్నావు దానికి?
అరే ఆగురా.
ఉంటే నిన్న మాట్లాడిందా మళ్ళీ మీరు వచ్చి
మేమున్నా, మనం లేమనట్లే చేసినావు, మేము లేమనట్లే చేసినావు.
నేను లేపాలని కూడా లేపాలన్నా బడ్లం లేపాలన్నా నేను నేను లేపలేనా బడ్లము లేపినావు కదా అందరూ కూడా నా పేరు కలర్ చేసినావు కదా నువ్వు.
ఇప్పుడు ఉండి ఏం చేస్తారు? ఏందన్నా ఇలా వీళ్ళు తిట్టుడైందన్నా నన్ను,
ఫోన్ చేసి వచ్చినాం,
అన్న
వీళ్ళు నన్ను తిట్టుడైందన్నా. ఇవాళ మొన్న వచ్చి వీళ్ళది నన్ను తిట్టుడైందా వీళ్ళు?
ఆడ పిలిస్తే వచ్చినాము వీడియో పెట్టడాన్ని.
ఈమె నన్ను తిట్టుడైంది, ఈమె నన్ను తిట్టుడైంది.
చెప్పు రే, ఏం చేస్తారు అని చెప్పు.
తెలుసా నీకు తెలియదా?
అరే నీకు తెలుసు, అరే నన్ను తిడుతున్నా, అరే చెప్పురా.
చిన్నప్పుడు ఉన్న లే వానికి ఏం చేద్దాం అనుకుంటారు అని చెప్పు. నాశనం చేద్దాం అనుకుంటారు అని రోడ్డు మీదకి చేద్దాం అనుకుంటారా ఏంది చెప్పు.
అన్నా ఆడు ఉంటేనే, అన్నా ఆడు ఉంటేనే కదా
అన్న
ఆ వాని వల్ల ఇల్లు నడుస్తుంది, ఆ వాని వల్ల అన్ని అవుతాయి.
మేము కూడా ఈరోజు ఈడు ఉన్నామన్నా. అవునన్నా తెలుసు.
వాడు స్కూల్ చూడాలా, ఆ వీడియోలు చూడాలా, ఆ ఇల్లు చూడాలా, ఏడికెళ్ళైతే చెప్పు.
Welcome back to Pareshan Boys one.
ఇవాళ వచ్చేసి ఏంటంటే ఆ రెండు రోజుల నుంచి గంగు ఫుల్ Trending నడుస్తుంది అనమాట. అండ్ నిన్న నేను లేను పాపం, వీడు అంటే లైక్ ఒక వీడియోలో వీడు చేస్తుంటే వీనికి తిట్టిరు అనమాట. చాలా మంది ఒక మూడు వేలు కామెంట్లు చూసిన, ఆ Babbu పెద్దోళ్ళకి రెస్పెక్ట్ ఇస్తలేడు, అది చేస్తలేడు అంటే అది ఆ వీడియోలో కంటెంట్ చేయడానికి మాత్రమే వీడు దాంట్లో పోయిండు, లేకపోతే వీడు అట్లా మాట్లాడడు.
నాలుగు వేలు
అయినా కానీ వీడు మాట్లాడినా వీడు చాలా మంది అంటారు ఇమ్రాన్ అన్న వీనికి ఏమన్నాడు ఏమన్నాడు అంటే, ఇమ్రాన్ అన్న ఇలా ఈ స్థాయికి ఉండడం కారణం కూడా వీడే.
ఎవరో వీరెవరో విడిపోని యాత్రికు.
నిజంగా అంటున్నా, వీడు ఎవరికైనా ఏమన్నా అన్నా నేను ఏమన్నా, ఎందుకంటే చాలా మంది వస్తుంటారు పోతుంటారు నా దగ్గర. ఒక ఫేమ్ వచ్చినాక చాలా మంది ఇట్లా వస్తారు ఇట్లా వెళ్ళిపోతారు. చాలా మంది నేను ఆల్మోస్ట్ మస్తు మందికి చూసినా కానీ ఎవరి గురించి నేను ఎప్పుడు ఏం మాట్లాడలే. ఎందుకంటే నేను మనం మాట్లాడితే మళ్ళా వాళ్ళ కెరియర్ ఏడా ఖరాబ్ అవుతుంది అని ఏం మనసులో పెట్టుకుంటా అంతే. కానీ నాకు ఎంత చేసినా ఏం చేసినా వీనికి ఎందుకు చెప్పా అంటే రీజన్ ఇది. సో రెండు రోజుల నుంచి గంగు కొంచెం Trending లో నడుస్తుండు. ఇవాళ ఏమైతుందంటే గంగు మీద వీడు నిన్న నాకు బదలాం చేసినావు నువ్వు అని చెప్పి పాయిజన్ తాగుతాడు అనమాట. పాయిజన్ అంటే టానిక్ షీషా అనమాట. సో గంగు ఎట్లా టెన్షన్ పడతాడు మీరు చూడండి, ఎందుకంటే నిన్న కొంచెం ఏదో ఇమోషనల్ అయ్యి అట్లా వేసింది అనమాట.
దగ్గుతానికి
సో ఇవాళ ఈ వీడియో చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంటది.
స్టిక్కర్ తీసి
అండ్ గైస్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను చెప్తున్నా అంటే నాకు కూడా తెలుసు కదా రెస్పెక్ట్ ఇస్తలేవు ఇది చేస్తలేవు అని, కానీ వీడు ఎంత ఏం చేసినా కరెక్ట్ గా మాట్లాడతాడు ఓవరేమున్నా. సో ప్రెసెంట్ ఇప్పుడైతే గంగు పిలిచిన తర్వాత ఈయన నేను నేను ఉన్నారా భయ్, నేను ఉంటే వాడు చేయలేడు.
అర్థమైందా? నువ్వు చెప్పన్నా ఏందన్నా ఏందన్నా అంటాడు. నేను దాచుకుంటా, మీరు అందరు వీళ్ళందరూ ఆపుతారు గంగు గంగు అని. రాగానే నీ వల్లనే నేను చచ్చిపోతున్నా, నాకు బదలాం చేసినావు అది ఇది అని చెప్పి.
జనాల ముందు నా పేరు ఖరాబ్ చేసినావు, నా ఇజ్జత్ తీసేసినావు.
ఆ చిన్న నేను ఎంతో కష్టపడి వచ్చినా, బట్టలు ఇప్పి తిరిగినా, ఏమేం చేసినా, నువ్వు ఇవాళ నాకు బట్టలు ఇప్పలే నేను ఇప్పినా.
జనాలు రోడ్డు పైన సిగ్గుపడకుండా అన్ని చేసిన, అమ్మాయి వేషం వేసుకున్నా.
అమ్మాయి వేషం వేసుకున్నా.
సో గైస్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, నేను ఎట్లనో ఛానల్ కి వీడంతే సమానం అన్నమాట. సో
ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే.
నేను నేను దాచుకుంటా, ఏం చేయి వీళ్ళు ఆపుతారు, వాడు వచ్చే టైంకి వీళ్ళు ఆపుతారు, ఏంద్రా అది ఇది అని.
ఫుల్ ఎడు వస్తా.
ఈ రెండు మూడు కొడుతుంది స్పందన. ఇంకా ఏమే వాడికి అదే టైంకి వస్తాడు. రాగానే చెయ్యి imran అన్నకు ఫోన్ చేయి, గట్టి గట్టిగా ఉర్రురా, సరేనా నేను చూసుకుంటా.
తాగేసి
నీకు ఫోన్ చేయాలద్దా?
కెమెరాలో ఫోన్ లే చేయరు, నేను మధ్యలో వస్తా, నేను దాచుకుంటా.
చెయ్య చేయ సరే సరే, గంగు కాల్ చేస్తున్నా.
The number you have.
Speaking to someone.
ఇక్కడ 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 ఇదైతే
మళ్ళీ ఏ పిల్లతో సోది పెడుతుండు. సరే స్పీకర్ పెట్టమ్మ తల్లి, ఎడ్డిది ఉంది ఇంకా.
నీ ఫోన్ చేస్తే రేపేస్తాడు.
ఇప్పుడు లేపు.
ఎందుకు దమ్దం చేస్తున్నావు నువ్వు?
ఏ దమ్ దమ్ కాదు, నిన్న బబ్బుగాని ఎందుకు అట్లా సతాయించినావు? వాడు ఇప్పుడు చచ్చిపోతా అంటుండు.
ఎవరు సతాయించిండు?
నువ్వు ఏమో అన్నావంట కదా వాడిని.
నేను ఎందుకంటా మా తల్లి
స్కూల్ కాడికి రాజరా. హలో, అరే పని కాదయ్యా,
పని ఉంది, ఫోన్.
గంగు గంగు
పాయిజన్ తాగుతుండ ఆయన ఫస్ట్ నువ్వు.
గంగు, నిన్న నువ్వు వెళ్ళిపోయినావు వీడియోలో నుంచి. వాడు మొత్తం గలీజ్ అయిపోయిండు అని చెప్పేసి వాడు మొత్తం బ్యాడ్ అయిపోయిండు అని మొత్తం పాయిజన్ గీజన్ తాగేస్తున్నా అంటుండు, ఏడుస్తుండు.
అది కాదు, రోడ్ మీద వాడు ఏడుస్తున్నాడు.
ఏ నేను రాని ఇమ్రాన్ వచ్చినాక నేను అడిగేసి వస్తాను నేను వీడియోకి.
ఒకసారి స్కూల్ కాడికి రా. అరే కాదు, వాడు కింద వాడు ఏడుస్తుండు గంగు, జల్ది రా.
అరే నేను ఇగో ఇమ్రాన్తో మాట్లాడినాక వస్తాను మిమ్మల్ని.
ఏ బద్లం చేసినావు వెళ్ళిపోయినావు, ఇప్పుడు రమ్మంటే అసలు ఏమన్నా పాయిజన్ తాగుతున్నాడా?
గంగు ఇదంతా కెమెరాలో కట్ అయిపోయింది.
అదైనా కట్ చేస్తుండు.
ఇట్లా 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 గుద్దలు
హలో, స్కూల్ కాడున్నాం దా, జల్ది రా.
ఏడున్నారు?
వీడియో పెట్టుకుండు వాడు.
ఇంటలే
చేస్తుండు.
ఇన్నాడు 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 ఇన్నాడు.
తాగేసాను నువ్వు. ఇది ఏం కాదు, దగ్గుమంది ఏం కాదు.
తాగకురా Babbu, తాగకురా.
తాగలే ఇంకా, తాగలే, అయ్యో తాగలే ఇంకా.
అరే తాగకు Babbu.
A few minutes later.
తిరగమంది ఇట్లేదు, నేను ఆడ ఒక కంటెంట్ నడుస్తుందని చెప్పి అట్లా అంటే ఆ నేను నిజంగా అట్లా మాట్లాడతారు అని అనుకున్నా.
అయితే పాయిజన్ ఎందుకు రాదు ఇంక? నిన్ను నమ్మి చాలా మంది ఉన్నారు రా.
నేనైతే నేను బదలం లేపారు నన్ను జనాల ముంగట, నేను బ్యాడ్ అయిపోయినా, నా క్యారెక్టర్ నిజంగా బ్యాడ్ అయిపోయింది.
అరే గోవన్నీ కాదు Babbu, తాగితే ఏమొస్తుంది చెప్పు నీకు? ఆయన కోసం నువ్వెందుకు తాగుతావు?
ఆయన గురించి కాదు, నా జనాల ముంగట బ్యాడ్ చేసి ఏం అవసరం లేదు. అంత మంచి పేరుండే నాకు, నా పేరు మొత్తం చెడగొట్టిండు.
అరే నీ పేరు
మరి నువ్వే చేసినావు కదా,
స్కూల్ నేర్చుకో ఫస్ట్, తర్వాత మాట్లాడాడు. కూర్చో జరుగు. నీదేంది ఫోన్ ఎందుకు చేసినావు?
ఏంది? అరే ఆయన పాయిజన్ తాగుతుండు,
నువ్వు నాకు ఫోన్ ఎందుకు చేసినావు అంటే నాకు సంబంధం లేదు.
ఫోన్ ఎందుకు చేసినావు? నన్ను బదలం లేపాలి అందరు.
ఎవరైనా ఒక్కడు మాట్లాడు రా, ఇంతమంది మాట్లాడు. ఫోన్ ఎందుకు చేసినావు?
నేను
ఆడు చచ్చిపోతా అంటుండే, ఏమో బదలాం చేస్తావంట కదా.
చచ్చిపోతే నాకెందుకు చేసినావు?
నువ్వు మొత్తం తెలుసుకొని మాట్లాడు.
అంటుండు.
ఎందుకు చేసినావు నాకు ఫోను? నాకు వేరే పని మీద పోతున్నా, నేను హాస్పిటల్ పోతున్నా, నాకు ఫోన్ చేసి ఎందుకు పిలిచినావు బయటకు?
అరే వాడు చేయమన్నాడు. అరే వాడు చేయమన్నాడు. అరే
అడుగు మళ్ళీ ఏమైంది అడుగు.
అరే ఆగురా ఆగురా ఒక్క నిమిషం ఆగురా భయ్.
ఏమైంది చెప్పు, ఏం చెప్పు మరి ఏమైంది?
నాకేంది
అది గుంజుకో, పాయిజన్ బాటిల్ గుంజుకో.
అంటే
బద్నాం లేపిండు అందరి ముంగట. నేనేమో వీడియో నడుస్తుంది, నేను ఆడ వీడియో నడుస్తుందని చెప్పి అట్లా యాక్టింగ్
ఏం బదనాం లేపినా అవన్నీ మాట్లాడి నా దగ్గరకు వచ్చి మాట్లాడు కాదు.
కమెంట్లలో వాళ్ళు ఎట్లా తిడుతుండ్రు చూసినావా?
చేసిన నేను.
నేనేం చేయాలా? వాడు చేసుకున్నది నేను చేసిందా? మీరు అంతా కలిసి చేస్తుర్రు. ఆ పౌరానికి ఆ పాయిజన్ అంటారు, ఇదా అంటారు. తెలివిలు ఉండాలా మీకు? సిగ్గుచలాలు ఉండాలా?
అదే
చచ్చిపోతున్నా అంటే ఆపురు మళ్ళా, నన్ను పిలిచి ఆపాలి ఇడా మళ్ళీ ఆపురు మళ్ళా.
నీ వల్లనే అయింది కదా.
ఏం చేస్తున్నారు మీరు ఉండి మళ్ళీ?
ఏడోకరా, ఎందుకు ఏడుస్తున్నావు రా దానికి?
మన
మాట్లాడుతున్నా.
మాట్లాడు మళ్ళా.
అరే ఆగురా. అరే
జనాలకు తెలుసు కదా, పోనీ వదిలేసాయి.
అట్లనే ఉంది.
జనాలు నేను చెప్పింది అమ్ముతురు.
ఏ ఓన్లీ బలం లేద్దాం అనుకుంటున్నారా? ఎందుకు చెప్తున్నావు వాళ్ళకి?
నువ్వు నన్ను లేపి లేపుడైతే లేపినావు కదా అన్న, వద్దేం అవసరం లేదు, లేపినావు కదా, నాకు బతకాలని
ఏందిరా పోయి చెప్పు మళ్ళా ఓ మళ్ళా
అరే మళ్ళా
లేదు, నా అందరూ కూడా
అరే అరే నేనేడా తిప్పించినా?
తిప్పించారు కదా. నువ్వు కూడా నువ్వు కూడా ఇంకెక్కువ అన్నావు. నీకు తెలియదా?
నేనేం? అరే నేను ఆపినారా?
నీకు తెలియదా?
నేనే.
ఏం అవసరం లేదు జరు.
మీరు పట్టుకొచ్చి ఇలా చంపుతురా అని.
అరే అరే తాగకపోయా పిచ్చోడా. అరే ఏమైందిరా?
అరే నువ్వు
అరే నువ్వు యాక్టింగ్,
బదలాం లేపిరు కదా నన్ను,
లేదు నువ్వు ఏ నువ్వు అమెరికా నువ్వు ఇట్రా ఫస్ట్ రా ఇట్రా ఇంటికి పో రే, నడరా ఇంటికి పో, నడు
నీ వల్లనే కదా అయింది.
మేమేం చేసామన్నా?
నడరా ఫస్ట్ ఇంటికి పో, అప్పుడు పో వెళ్ళిపో.
అరే ఉంచురా,
ఏంద్రా
తిప్పించారు కదా.
అరే మేమెందుకు తిప్పించినాం రా? నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు మాకు చెప్పినావా?
అయ్యి అన్నయ్య నువ్వు ఇంకా మధ్యలో ఎక్కువ అన్నావు.
అరే నేను నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు మాకేం తెలుసురా?
నీకు తెలియదు యాక్టింగ్ చేస్తున్నా అని చెప్పి.
అరే తెలుసు ఒక మాట నేను చెప్పనారా మనోన్ కన్నా?
నా బాధలే నేను నిన్నుంటే నిన్న మాట్లాడేందే మళ్ళీ మీరు వచ్చి
మేమున్నా, మనం లేమనట్లే చేసినావు కదా, మేము లేమనట్లే చేసినావు.
నేను లేపాలని కూడా లేపాలనా బదలాం లేపాలనా నేను?
ఇప్పుడు ఉండి ఏం చేస్తారు?
నేను లేపాలనా బదలాము లేపినావు కదా అందరం కూడా, నా పేరు కలర్ చేసినావు కదా నువ్వు.
మాటలు అనే ముందు ఆలోచించాడుండే వీడియోలో నిన్న.
ఏ మాటలన్నా నువ్వు ఆగురా బాబు, ఏ మాటలన్నా నీకు తెలుసుగా చెప్పు.
ఏ మాటలన్నా నీకు తెలియదా? నోటికి వచ్చినట్టు మాట్లాడేసినావు.
ఓ పెద్దమ్మ నీకు తెలుసుగా చెప్పమ్మా తల్లి, ఏమన్నాను నా
అరే వాడు లేకుంటే ఎందుకు ఏడుస్తాడు?
అరే అరే
అవన్నీ ఆగురు ఆగురు అందరూ ఆగురు అందరూ ఆగురు. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకో. ఏమన్నా చెప్పు ఫస్ట్.
నీకు నీకు తెలియదా?
నువ్వు చెప్పు, నువ్వేమన్నావు రాగం చెప్పు చెప్పు.
నువ్వేమన్నావు? నువ్వు అన్నావు కదా.
ఏమన్నా నాకు తెలియదు, లేకపోతే నిన్ను కొడుతు చెప్పు మళ్ళా చెప్పు మళ్ళా.
ఏ ఎందుకు కొడతావు? నువ్వు చేసింది తప్పే. వాడు చెప్తుండు కదా, నువ్వేమన్నావా?
నేనేమన్నా నీకు తెలియదు, ఎందుకు కొడుతున్నావు?
ఇంకేది వీడియోలో
నేను ఇంకా ఆడ
అరే ఆగురా నువ్వు
కూడా ఉంది కదా.
చెప్పలేను కూడా చెప్పలేను నేను.
ఆగు, నువ్వు ఐదు నిమిషాలు ఆగు. నువ్వు చెప్పలేవు వాళ్ళకి, నువ్వు ఎందుకు కొడుతున్నావు అంతగారా?
ఏమని
అరే ఆయన వల్ల నువ్వు గలీజైనా నువ్వు చెప్తున్నావు కదా.
అది కాదు.
అగో ఏమైనా వానికి అడుగు, నన్ను అడుగుతావు?
ఆగురా, అయిన వాళ్ళ గలీజ్ ఏమైనా చెప్పు. గమ్మున ఓ పుల్లలు పెట్ట నీకు ఉండకిడా ఇడికేమో నీకేం కావాలా?
అరే పుల్లలంటే గంగు.
అంతోటి ఇంత తిరిగితే ఇమ్రాన్ గారు మంచిగా అయితే ఇమ్రాన్ మంచిగా చూసుకుంటే అంతే ఉంటుంది నీకు.
అరే అరే
నీ ఆగు, నువ్వు జరుగు బాగా, నీకేం తెలియదు మాట్లాడక వెళ్ళిపో గమ్మున. నీదేంది?
నువ్వు ఆమెతో నిన్నట్టు నాతో నొర్రకు చెప్తున్నా.
సరే అక్క, తెలుసా అక్క?
ఆమెతో మాట్లాడుకో.
అక్క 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 నువ్వు ఏలెత్తకు ఏలెత్తకు అక్క, నా దగ్గర ఏలెత్త.
నేనేమన్నా నేను నిన్ను పిలిచిందా? నీకు ఫోన్ చేసినా చేయలే కదా, ఆయనతో మాట్లాడు మరి.
మళ్ళీ ఇక్కడ ఉండకు, నడు ఉండకు, నడు నడు అన్న.
ఎందుకున్నది ఉంటా, బరాబర్ ఉంటా, నేను బరాబర్ ఉంటా.
నేను మర్యాద ఇచ్చినప్పుడు మంచిగా చూసుకో.
నువ్వు చెప్తే నేను ఎందుకు పోవాలా? నేను కూడా ఇచ్చినప్పుడు పెట్టుకో.
సరే జరు,
నేను పోను,
లేపిన అంతా
సరే జరు.
మాట్లాడుకో, నేను పోను.
కదన్నా మాట్లాడుకురు తిప్పించిరు కదా నన్ను.
అరే నువ్వు ఆగరా భయ్, ఈయన ఎందుకు తెచ్చినావు రాదు మధ్యలో?
నా క్యారెక్టర్ గలీజ్ గలీజ్ చేయించినావు కదా
ఈయన ఎందుకు ఏందన్నా ఇలా వీళ్ళు తిట్టుడైందన్నా
ఫోన్ చేసి వచ్చినాం,
నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు
నన్ను, వీళ్ళు నన్ను తిట్టుడైందన్నా ఇయ్యాల మొన్న వచ్చి వీళ్ళది నన్ను
అన్న.
ఆడ పిలిస్తే వచ్చినాము, వీడియో పెట్టడానికి.
తిట్టుడైందా వీళ్ళు? ఈమె తిట్టుడైంది, ఈమె నన్ను తిట్టుడైంది.
ఆ
వీళ్ళతో నన్ను తిప్పించుడైంది రా భయ్ నువ్వా?
నేనేది తినిపించిన, నేను చెప్పిస్తున్నా వాళ్ళకి, వాళ్ళకి బాధ అనిపించి చెప్తున్నా.
నీకు నాకుంటే ఇమ్రాన్ అని మధ్యలో మాట్లాడిపి, నీకు నాకుంటే ఇమ్రాన్ మధ్య ఎందుకు కొడుతుందిరా నా మీద అంతగానము?
నేను తిప్పి ఆమె ఆమె ఆమెతో మాట్లాడుకో, నేను నా బాధ చెప్పుకుంటా.
ఆడపిల్ల అని చెప్పి ఆగు ఒర్రాకో, నేను మాట్లాడేటప్పుడు ఒర్రాకు.
నువ్వు జనాల ముంగట ఖరీదు చేసినావు నన్ను. నువ్వు
నిన్న మొన్న వచ్చినా కూడా గమ్మున ఉంటున్నా.
నువ్వు అన్నయ్య కనిపిస్తలే, నువ్వు అన్నయ్య కనిపిస్తలే, నువ్వేమన్నావు?
ఏమనలే నేను అంటే నేను అంటే పబ్లికే తిడుతుంది బాయ్ నన్ను.
ఆ అవును, అది తిట్టిపిస్తున్నావు కదా, అట్లనే
ఆడవాళ్ళని ఏమన్నా అంటే అలా తిడతారు సరేనా?
పోనీ ఇక్కడ. అరే బాధ బాధ మాట్లాడదాం, మీరు ఎందుకు
అట్లనే తిట్టిపిస్తుండు కదా. ఆ
చెప్పు నీదేందిరా, ఏమైంది?
కొట్లాడుతారు ఇప్పుడు?
బాధ అనిపించిందా? ఇమ్రాన్ అని విలువ మాట్లాడతా అన్న విలువ రా, నేను గలీజ్ చేసినాను.
బాధ అనిపించుడు కాదు కదా. ఫోన్ చేస్తా నేనే చేస్తా, నువ్వే చెయ్యి. ఫోన్ చేయి, పిలిపి పిలువు.
ఖాళీ పిల్లి పిలిచి ఆడ మా అమ్మకి బాగాలేదు హాస్పిటల్
అరే నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు అని మాకేం తెలుసురా?
యాక్టింగ్ అంత తెలియదా అన్న?
పోతుంటే మధ్యలో పిలిచింది, కావాల్సుకొని ఫోన్ చేసి పిలిచింది.
అరే వాడు విలువమన్నాడు గంగు, వాడు సస్తున్నా విలువ అంటే పిలిచినా నేను.
కెమెరా పెట్టినాక అంత పిచ్చన్నా?
చచ్చేటోని ఆపాలా పిలిచే బదులు?
ఐదు సంవత్సరాల నుంచి ఉన్నా, అంత తెలియదా?
మేము ఆపిన గంగుల గంగుర కావాలి ఇప్పుడు రమ్మంటే నేను పిలిచిన నీకు.
నేను ఒకడు ఫోన్ స్విచ్ ఆఫ్ పెడతాడు,
మళ్ళా మా అబ్బాయి నడుతాను అన్న. నేను నేను మంచి మాట్లాడదానా?
మళ్ళీ ఆయనతో కొట్టిద్దామని చూస్తున్నావా?
ఇగో
చెప్పురా, ఏమని ఉంటే నేను దెబ్బలు తిని పోతారా భయ్యా, అంత వస్తుంది, నేను ఏం చేయాలరా చెప్పు మళ్ళా.
ఇగో నువ్వేం తక్కువ కాదు, నేనేం తక్కువ కాదు.
నువ్వు
నువ్వు అనుడికి వేసాను, ఇంకా మధ్యలో అది ఇంకా ఏపిండు.
మళ్ళా నీ బాధ ఏంది? నువ్వు అది ఏమో తాగుతున్నావు ఏంది? ఇంకా సావలేమరా మొత్తం తాగినావు కదరా.
తాగుడు కాదు, ఇగో తింటావా?
కాలే
కావాలనే
ఉంచేసిన నేను.
పడిపోతే కొట్టి నూకేసినాం కదా.
ఉంటుర్రా నిన్ను.
అదే సంపదమ్మనే కదా, సంపదమ్మనే కదా.
అరే ఇలా పెట్టుకొని వరుతున్నావు కదరా, తెలియాలగా నాకు కూడా ఎందుకు కొడుతున్నావు?
అరే నేను నా బాధ చెప్పుకుంటున్నా
అరే
ఏం భయ్
నేను.
నువ్వు అదే యాక్టింగ్ అని ఒక్కసారన్నా అసలు మాకు అర్థమైందా? అరే మేము బాధ చెప్తూ
అరే నేనేమనుకున్నా ప్రాంక్ చేస్తున్నావేమో అనుకున్నా నేను.
నేను ఎందుకు చేస్తారా భయ్? నా పరిచయాలు
లాస్ట్
అరే ఎన్నిసార్లు చేయలే ప్రాంక్ అట్లా, ఎన్నిసార్లు చేయలే?
నా బాధలు నాకు నేను ఇప్పుడు చేయలేరా భయ్, నేను లైవ్ నేను నిజంగా కూర్చున్నా.
ఒక పది సార్లు అబద్ధాలు ఆడు ఒకసారి నిజం చెప్తే అయిపోతుందా?
సరే నువ్వు నిన్న కాల్చుకొని చేయలే కదా, నేనేమన్నా అన్నానా?
అర్థమవుతుందా ఏమని?
వెళ్ళిపోయినా అవునా?
అరే అరే మనకు తెలుసు అది. ఇంత నువ్వేమనలే, మనకు తెలుసు.
అయ్యో నేను నిన్నటికని ఫోన్ చేసి నేను నిన్నటికని ఫోన్ చేసింది.
అది జనాలకు తెలుసా? జనాలకు తెలుసా?
నువ్వు అలాగే చెప్పుకోరా భయ్, నన్ను ఎందుకు అడుగుతున్నావు?
జనాలకు తెలుసా?
అలాగే చెప్పుకో.
వాళ్ళకి చెప్పుకో అంటే ఇప్పుడు నువ్వు వీడియో పెట్టేసిన వాళ్ళేమో నన్ను తిడుతురు.
మళ్ళా నువ్వు ఎంత ఇగో ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు, ఇప్పుడు అట్లనే రిక్వెస్ట్ చేయి, ఎవరితో ఎవ్వడు మళ్ళా రాడు. రిక్వెస్ట్ చేసుకొని అడుక్కో, బతిమలాడు అడుక్కో వస్తారు.
నేను నేను నీతో మాట్లాడుతున్నా నేను. ఏమని?
దుబాబు ముఖాలు పెట్టి ముఖం చూసుడు ఇక్కడ నడవది. మాట్లాడాలి ఏదున్నా ఎవరితే కాదు, పద్ధతితోటే మాట్లాడతా, పిలిచి మాట్లాడుకో.
అవునా? అవును అవు పద్ధతి మంచి మాట్లాడుతున్నావు.
నేను ఆడ హాస్పిటల్ తీసుకుని వాళ్ళ నాకు లేట్ అవుతుంది, కాల్పిలో పిలిచి టైం వేస్ట్ చేయకూడదు నాకు.
ఓరు
మీరు ఈమె చేసింది ఆ పెద్ద అక్క, చిన్న అక్కనే ముడుతుంది మీద. ఏం చేయాలరా భయ్, నా పరిచయాలు నాకు ఉన్నాయి, నీకేం చెప్పాలి ఇంకా?
నీ పరిచయం అంటే మాకు పరిచయాలు ఉండవా?
ఉన్నాయి కదరా చెప్పు మళ్ళా ఏమైందో. సస్సా అంటే ఓనికి బదలాం చేద్దామంటారా మళ్ళా?
నువ్వు నన్ను బదలం చేయలే.
నేను వీడియో అనుకున్నా
మళ్ళీ చెప్పుకోరా భయ్, పోయేనా ఇమ్రాన్ చెప్పుకో అన్న, ఇది వీడియో అనుకుని నేను అనుకున్నానా, సరే అన్న తప్పు అయిపోయింది అని మళ్ళీ ఇంకో వీడియోలో చెప్పుకో. నన్ను పిలిచి నేను చస్తా అంటే వని బదలం లేద్దామని రా భయ్.
మళ్ళీ నేను ఆడికొచ్చి కాలు పీలు తన్నులు ఎవరు?
నిన్ను ఎవడు పిలిచిండు ఆడికి? నిన్ను ఎవడు పిలిచిండు?
మన పిలిచిండు
నన్ను ఎందుకు అడుగుతున్నావు? ఆయన నువ్వే అడుక్కో. చాలా
మన నీ మీ దగ్గర ఉండే కదా, నీకు అమ్మ నీకు చెప్పినాడు, ఫోన్ చేసినాడు.
అవురా భయ్, నిన్ను ఎవరు పిలిచిర్రు?
ఎవరు?
నిన్ను ఎవరు పిలిచిర్రు?
నేను వచ్చిన ఎవరి దగ్గరికి?
నువ్వు ఎందుకు వచ్చినావు? నేను పిలిచిందా నిన్ను?
ఎవరు?
నిన్ను పిలిచిందా?
పిలిచిందంటే అప్పుడు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుండే నేను.
వెళ్ళిపోయేది నీ ఓనిరా నువ్వు నన్ను అడగనికి?
కెమెరా ఎందుకు తెచ్చుకున్నావు మరి? ఆ?
నన్ను అడుక్కున్నా నువ్వు నువ్వు
ఎవరు? అన్న అడుగు, ఫోన్ చేయి.
నువ్వు చేసుకొని అడుక్కో, చెయ్యాలి ఊరికే.
ఎందుకు అంటే అడగలేని అర్థమవుతుంది.
అడగలేవా పోనీ?
సరే అన్న, ఎంతైనా బజార్ లేపు తిప్పించినావు కదా.
నేను ఎవ్వరిది ఇటు పేలే, నువ్వు చేసుకున్న దాపానికి నేనేం చేయాలరా నాయనా?
అదే అర్థమైపోతుంది.
నువ్వు అన్నట్టు ఊరికే.
సరే అన్న వద్దు, అవసరం లేదు.
ఏమన్నా నాకేం రా భయ్. ఏ ఏమవుతామన్నా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు వీళ్ళు. ఏముందా వీళ్ళ దగ్గర చెప్పు. ఏదో నేను ఆ ఇమ్రాన్ అన్నాంకో నేను వచ్చి వీడియోలు చేసుకుంటే వీళ్ళు ఏంది నువ్వెంత నేనెంత అన్నాడు మాట్లాడుతున్నారు.
నువ్వు మాట్లాడింది ఎవరికి అనిపిస్తలేదు? అదంగు ఎవరైనా ఏమన్నా అన్నారా? నువ్వు వచ్చి మా మీద ఎగబడ్డావు.
అనే మాట్లాడుతున్నా భయ్ నేను. అక్క అనే మాట్లాడుతున్నా.
మేము కూడా అన్నానే మాట్లాడుతున్నాము. చాలా ఆ, పో.
అక్క అనే మాట్లాడుతున్నా.
ఆ, అన్నానే మాట్లాడుతున్నాం.
హారిక, ఈడ గొడవ ఏంది?
ఇప్పుడు మన మాతో ఎందుకు కొట్లాడుతున్నావు?
ఆయనతో ఆయనతో మాట్లాడుకో.
మళ్ళీ మీరెందుకు వెళ్ళిపోరి? వీడియో పెట్టుకొని చచ్చిపోతా అన్నప్పుడు మీరు ఇమ్రాన్ నాకు ఫోన్ చేసి విలువాలా విలవాల్సింది ఆయన నన్ను కాదు.
ఏకంటుండు
చెయ్యకంటే మళ్ళీ ఆయన చచ్చిపోతే మీ మీద వస్తుంది, చేసుకోరు మళ్ళీ.
మా మీద ఎందుకు వస్తది? నిన్నే నీ నీ వల్ల చచ్చిపోతా అంటుండు వాడు. మరి
నా వల్ల ఎందుకు చచ్చిపోతాడు? మేము మాట్లాడుకుంటాం తర్వాత.
నీకు ఇంత కూడా ఏమనిపిస్తలేదా?
అరే అనిపిస్తలే అంటే నువ్వు చచ్చిపోతా చచ్చిపోతే నేనేం చేయాలరా బాయ్?
నీకెందుకు ఉంటది ఆయన?
నేను నువ్వు నాకు ఇజ్జత్ ఇచ్చినావురా, ఇజ్జత్ అయ్యాను నీకు, నువ్వు చచ్చిపోతే ఏంది, నువ్వు బతికితే నాకేంది? ఏందిరా బాయ్? ఇగో అరే ఏమన్నా ఉంటే ఇమ్రాన్ అని పిలిచి మాట్లాడుకుంటారా బాయ్? నువ్వు ఇంటికి పోయి వెనుకో, ఇది చచ్చిపోతా గిచ్చిపోతా అంటే నన్ను బెదిరియకు.
నాకు ఇమ్రాన్ అని చెప్పి నువ్వు వీడియో తీసినావా? నా బట్టలు లేపినా? నన్ను ఇమ్రాన్ అని చెప్పినా బట్టలు లేపుతున్నా అని చెప్పి మళ్ళీ ఇమ్రాన్ అన్నకి చెప్పి చెప్పుకుంటా అంటున్నావు.
మళ్ళీ నువ్వు చచ్చిపోతా నాకెందుకు బదలం లేదు? సావు సావు.
ఆ? సరే నువ్వు పోతే ఏం చేయాలో చేస్తా.
అట్లా ఈజీగా అంటున్నావు ఏంటో?
గంగు ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే ఆ వీడియో వల్లనే ఇంకేమన్నా అయితే మన ఇద్దరినే అంటుర్రు, అందరు మన ఇద్దరినే అంటుర్రు.
ఎందుకంటారా నా చెప్పు, మనం ఏమన్నా చేసినామా?
నేను అదే అంటున్నా కదా.
వచ్చిండు ఆడు పర్ఫార్మెన్స్ ఇచ్చుకుంటూ పోయిండు, మనం ఏం చేస్తాం? నేను బాధలో నేనున్నా, వాడు ఆడు పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు, మనకేం తెలుసు చెప్పు. నా బాధలో నేను వెళ్ళిపోయినా.
వాడు అది అదన్నా చెప్పాలి కదా వాడు మనకు, అదన్నా చెప్పాలి కదా.
ఆడు చెప్పకపోతే ఏం చేయాలి? నెక్స్ట్ వీడియోలో ఇమ్రాన్ నిల్చో పెట్టుకొని మాట్లాడుకుంటే అయిపోతుంది. నన్ను పిలిచి నేను చచ్చిపోతా అంటే ఇప్పుడు నేను బదలంలో వాళ్ళ అన్న.
ఏమైందిరా, ఎందుకు కొరుకుతున్నావు?
అరే ఆడు చచ్చిపోతా చచ్చిపోతా అన్న, వీళ్ళిద్దరు ఫోన్ చేసిరానా?
ఏమైంది, ఎందుకురా?
నేను తిప్పించిరా నా బట్టలు లేపిరు నన్ను వీడియోలో వీళ్ళిద్దరు.
ఎందుకు ఇవ్వాలా బద్నాం? ఎందుకు నీకు లవ్ ఓవర్ చేయమన్నారు, ఎందుకు చచ్చిపోతా?
అరే నీ అరే నా
నేను ఒక్క రోజు లేకపోతే వానికి రోడ్డు మీద చేస్తారా వానికి?
అన్నా, మేము ఏం చేయలేదన్నా, మేము
ఆ ఏం చేయలేదు వానికి చెప్తులేదు, వాడు బరబ్బర్ ఆపుతాడు. నేను చెప్తున్నా కదా, వానికి ఒక్కోడు ఒక మాట చెప్పే అవసరం కూడా లేదు.
అన్న ఆపి అట్లా కాదన్నా అన్న మేము చెప్పలేదన్నా, ఏం చెప్ప ఆపినామన్నా.
అర్థమైందా? వాడు ఉంటేనే ఇవాళ అందరు ఉన్నారు.
అన్న
అర్థమైందా? ఎవరు చేయమన్నారు లవ్ నీకు? ఆ ఎవరు బాధ, ఎక్కడ బాధ, ఎక్కడ తెచ్చి చెప్తున్నావు?
నేను ఎవరు మీకు చెప్పలే అన్న, నా అంతలో నేను వాడుకొచ్చిండు, నేను పిలవలే.
ఆ మళ్ళా వాని రోడ్డు మీదకి ఎందుకు చేస్తున్నారు మీరు? ఆ ఎవరు?
అరే అన్న నేను వీడియో అనుకున్నా అన్న, నేను
అన్నా నీకు చెప్ప
ఆ అది ఏదైనా ఉండని సరేరా, సరే ఇప్పుడు ఆ
రియల్ అని నాకేం తెలుసు అన్న. నేను రియల్ అంటే నేను రాగానే రాకపోను నీ దగ్గరికి. నేను
అన్న నీకు చెప్పిండంట నా కెమెరా తీసుకొని మాట్లాడుతున్నా.
మాడ మనీ చెప్పే పంపించిండు. ఏమని?
వీడియో తీస్తుండు అని చెప్పిండు నాకు మనన్న.
ఆ వీడియో తీసుకున్నాను, వాడు పోయి అట్లా చేసిండు. మీరు ఇంకా ఎమోషనల్ పోయి నీకు తెలియదా?
అన్న
అన్న కెమెరా దగ్గర పోయి
ఏ నీకు
ఏం తెలుసు?
ఆఫ్ చేసిన అన్నాడు అన్న, ఆఫ్ చేసిన
తెలుసానా?
తెలిసి మళ్ళా నువ్వు మళ్ళీ అది చేయడం ఎందుకు, అని తిప్పియడం ఎందుకు?
అన్న కెమెరా దగ్గర పోయి ఆఫ్ చేసిన అన్నాడు అన్న.
ఆ ఆడు
ఆఫ్ చేసిన అనలే నువ్వు అనలే
చేసిన ఆఫ్ కూడా చేసిన.
ఎంత కష్టపడ్డాడు ఆడు.
అన్న తెలుసానా మాకు అన్న అది రియల్
ఆ ఇప్పుడు అది చేస్తుండు. ఆ మళ్ళీ ఏందివా, ఏం బాధలు?
అని చెప్పాలా? నేనేదో బాధలు చెప్పుకుంటున్నాడు, వచ్చి మధ్యలో వచ్చిందన్న.
అరే అన్నయ్యలకు తెలుసానా?
ఆ మీరు ఒర్రి మాట్లాడారా నాతో?
నేను నీకు మీకు మాట్లాడి నేను వీడియో నీతో అన్న, నీ అంత మాట్లాడ అన్న, నీ దగ్గర మాట్లాడేంత పెద్దోని కాలే అన్న నేను ఇంకా.
ఎన్ని ఎన్నిసార్లు మాట్లాడలే? ఆ ఏం పెద్దోని కాదు, అందరు ఎంత ఉన్నారో అంతనే ఉండాలా. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అయిపోతుంది.
నీకు తెలియదా అన్న నిజంగా?
ఆ మీ నువ్వేందివా వాడిని సంజాయించి సంజాయించి అంత వచ్చిందా అవా మీకు?
అన్న నేను సంజాయించాక ఆపుతున్నా నేను
ఆ లే వానికి ఏం చేద్దాం అనుకుంటారు అని చెప్పు, నాశనం చేద్దాం అనుకుంటారు, అని రోడ్డు మీదకి చేద్దాం అనుకుంటారా ఏంది చెప్పు?
అన్న ఆడు ఉంటేనే అన్న ఆడు ఉంటేనే కదా
అన్న
ఆ వాని వల్ల ఇల్లు నడుస్తుంది, ఆ వాని వల్ల అన్ని అవుతాయి.
మేము కూడా ఈరోజు ఈడు ఉన్నామన్నా. అవునా తెలుసా అన్న?
వాడు స్కూల్ చూడాలా, ఆ వీడియోలు చూడాలా, ఆ ఇల్లు చూడాలా, ఏడికెళ్ళైతే చెప్పు చెప్పు రే, ఏం చేస్తారు అని చెప్పు.
తెలుసానా అన్న నీకు తెలియదా?
అరే నీకు తెలుసు, అరే నన్ను తిడుతున్నా, అరే చెప్పురా
చిన్నప్పుడు ఉన్నప్పుడు ఏ మంద ఇష్టం వచ్చినట్టు అందరు కొడతారు వాడిని.
అన్న.
ఎందుకు కొడతారు? ఆడేం చిన్న ఆట బొమ్మ అనుకుంటారా ఏంది?
అన్న కాదన్న, అన్న అన్న ప్రామిస్ గా అన్న తింటామన్నా తిన్ అరే అరే ఇంత నన్ను ఇంత అంటుంటారు, నేను తప్పు
ఆ వాడు కొడితే మీరు దెబ్బలు తినాలా, వాడు కొడితే తినాలా? నేను చెప్తున్నా కదా,
అరే అన్న నిజంగా తెలియదా అన్న నీకు?
చేసినా అరే నాకు అరే అన్న నాకు తెలియదు అన్న, నిజంగా తెలియదు అన్న.
ఏ అట్లా కొడతావా అన్నా అని
నేను ఇప్పుడే చెప్తున్నా, వానికి ఎవరైనా మళ్ళా కొడితే నేనే కొట్టాలా. ఎవరైనా కొట్టిరు అనుకో మంచిగా ఉండదు.
అన్న కాదన్న, ఆయనకి అన్ని తెలుసు కూడా ఆడు చెప్తానాడు అన్నాడు.
ఇవాళ అందరు ఉంటారు, రేపు వెళ్ళిపోతారు, ప్రతి ఒక్కళ్ళు అంతే.
ఆడు కళ్ళు తిరుగుతున్నారా?
నేను చెప్తున్నా అది ఇప్పుడు దాకా ఓన్ చెప్పలేను. అందరూ ఒక ఫేమ్ లేనప్పుడు ఒకలాగా ఉంటారు, ఫేమ్ వచ్చినాక ఇంకోలాగా ఉంటారు. పైసా పైసా పై అన్న మీద ఓన్ అందరు నటిస్తారు. చెప్తున్నా కదా, ఏ రోజు నేను చెప్పలేను, అందరు నటిస్తారు. అందరు నటించేటోళ్ళు, ఎవరు నాకు ఇష్టపడేటోళ్ళు లేదు.
అబ్బా నీకు అన్న
ఏదో ఏదో ఏది ఉన్నా ఓరేం ఏమేం మాట్లాడు అన్ని చెప్తాడు నాకు ఆడ, అందుకే వానికి ఇష్టపడతాను. ఆడి అందరు ఇంతమంది నేను అది చేసినా కదా, అందరు వదిలేసిపోయారు. ఆ ఎందుకు ఫేమ్ వచ్చినాక బయట ఏంది మళ్ళీ వీడియోలు పోకపోతే మళ్ళీ మన దగ్గరికి వస్తారు. అయినా కానీ ఒక మాట చెప్ప, పోనీలో ఏం చేస్తాం, వీళ్ళ ముఖాలు కాదు ఇంట్లో ముఖాలు చూస్తాను. వాళ్ళ ముఖాలు ఎందుకు, వాళ్ళ ఇంట్లో మంచిగా ఉన్నారు, నాలుగు రూపాయలు సంపాదిస్తారు కదా అని.
ఇష్టం వచ్చినట్టు అయిపోతుంది వానికి. ఒక్క రోజు నేను లేకపోయేసరికి ఏం వీడియో ఎవరు లవ్ చేయమన్నారు, ఎవరు మోసం చేస్తే ఎవరు ఏడియా చెప్తున్నావు
పిల్ల జోలికెళ్ళద్దు నాన్నా, సంకనాకి పోతావు కన్నా, పెద్దవాళ్ళు ఎంత చెప్పినా.
అని ఎందుకు నాశనం చేయాలనుకుంటుర్రా? ఎందుకు వాని బాధ? సరే వీడియో తీస్తున్నా, లేకపోతే నాకు మాట్లాడి చెప్తే అయిపోతుందా?
అబ్బా నీకు మనన్నే చెప్పలే, నాకు చెప్పిండు మనీ మనన్నే
అరే వీడియో అని చెప్పిండు
వాడు చెప్పే
చెప్పిండు
అన్న.
పంపించిండుగా.
కాదన్నా,
చెప్పిండన్నా
ఆ వీళ్ళకి తెలియదు అనుకుంటారా?
అరే కాదు అన్న, ఇడు అన్నా నాకు తెలియదు అన్న.
ఈయనకు తెలుసు, మనన్నే చెప్పిండంట అన్న.
సరే వీడియో వీడియో తీసిరు. ఇప్పుడు ఆ వీడియో చూసి నేను ఉరికొచ్చిన, వానికి ఇట్లా చేసిన.
అన్న కాదన్న, ఇటు వీడియో
లేకపోతే నేను పని చేసుకుంటా, నా పని నేను చూసుకొని ఉంటా కదా. ఒక ఒక రోజు అప్పగిస్తే ఒకటి నాశనం చేసేస్తారా?
గంగ ఆడు వీడియో ఆఫ్ చేయనీకి పోలే అన్న. కాదన్న, ఆడు వీడియో ఆఫ్ చేసిన అన్న. గంగ వీడియో ఆఫ్ చేసిన అనలే ఆడు అన్నాకనే మాట్లాడినా మన అది నిజం అనుకున్నా. మన ఆడు వీడియో ఆన్లో పెట్టినా నాకు తెలియదు అన్న నిజంగా. నాకు తెలుసు అట్లా చేయ అన్న, నీకు తెలుసు కదా అన్న, నేను ఎప్పుడు అట్లా చేసినా అన్న. నేను
చేసుడు కాదు కదా, చేయొద్దు. వానికి వానికి రోడ్డు మీద తేవద్దు, ఇప్పుడే చెప్తున్నాను.
అన్న ఆడు ఉంటేనే కదా అన్న అందరం ఉన్నట్టు.
వాడు ఉంటేనే అందరు ఉన్నారు, అర్థమైందా?
అవునా అది ఒప్పుకుంటా
ఆ చెప్పు, ఏంది బాధ ఏంది?
ఏందన్నా అందరితో తిట్టిస్తున్నావు, ఏం చేయాలా?
అన్ని రోజుల నుంచి ఏడో పోయినావు నువ్వు?
ఆ ఆమె తిడుతుంది, ఆడు తిడుతుండు, వాడు తిడుతుండు.
ఆమె అరే వీడియో అన్నాక అవుతుంది.
నేను వచ్చుడే పని చేసిన. ఏమన్నా నేను ఏం చెప్పినా గమ్మున వెళ్ళిపోయినా నేను, నా అంతా నేను వెళ్ళిపోయినా.
ఆహా వచ్చాడు పని చేసినా అన్ని రోజుల నుంచి ఏడో పోయినావు, ఏడో పోయినావు?
నేను పోయినా నా హెల్త్ బాగాలే నాకు, నేను ఇంట్లో పరిస్థితి బాగాలేదు ఏ అయినా.
ఏం హెల్త్ ఏమైంది? క్యాన్సర్ వచ్చిందా లేకపోతే ఏమైంది చెప్పు? నీకు ఎందుకు రాలే అన్ని రోజుల నుంచి?
అరే నాకు వేరే పరిశాన్లు ఉన్నాయన్నా, నీకు చెప్తున్నా.
ఏం పరేషాన్ నువ్వు? నీ ఏజ్ ఎంత? నువ్వు పరేషాన్ అయ్యా నీ మూమెంట్ ఏంది చెప్పు.
అరే అన్న నీకేం చెప్పాలన్నా, నాకు వేరే బాధలు ఉన్నాయన్నా, చెప్పలేనా నేను ఏం చెప్తా చెప్పు, బుద్ధి.
అదే ఏం బాధలు చెప్పు అంటున్నా, ఏం బాధలు చెప్పు. ఎందుకు ఏంది ఎందుకు ఎందుకు అంటే నేను ఒక మాట చెప్తా, ఇన్ కేస్ నాకు ఒక జ్వరం వచ్చినా ఏం వచ్చినా నేను వీడియోలు తీస్తా.
అరే వీళ్ళు గలీజ్ గలీజ్ మాటలు ఏందన్నా పద్ధతి లేకుండా మాట్లాడుతున్నారు అందరూ.
ఇప్పుడు నీకు బాధలు ఉన్నాయని చెప్పి పని వదులుకొని ఉంటావా?
నేను చేస్తున్నా నేను చేస్తున్నా వీడియోలు.
ఎన్ని రోజులు అని అన్న చేస్తాడు. ఏం చేస్తున్నావు? ఏం నీ వీడియో నువ్వు చేసుకొని ఇంటికి వెళ్ళిపోతావా?
ఇంటికి ఎడబోయినా నువ్వు ఏం చేస్తున్నా అంటే వీడికి వచ్చి వీళ్ళతో తిట్లు కూడా తింటాడా ఊకే ఓ మాట్లాడుతురు, నువ్వు
మళ్ళా ఏం చేస్తున్నావు? ఎందుకు ఎవరు తిడుతురు? వీళ్ళెందుకు తిడతారు?
తిడతారు నన్ను,
ఆ ఎవరు తిడుతురు?
చూడవా?
సరే ఎవరు తిడుతురు చెప్పు.
ఉల్టా మాటలన్నీ మాట్లాడుతురు,
నీకు ఎవరు తిడుతురు చెప్పు.
నువ్వే తిడతావు ఇంకా.
మస్తు తిడతారా?
ఆ ఎవరు తిడతారు?
ఏం చెప్ప ఎవడు చెప్పాడు, ఎవరు బయట పడడా నీ ముంగట, ఎవరు బయట పడరు.
నువ్వు తిడు ఆహా నొక్కనే బయట నొక్కనే బయట పడతావు.
నేనే నా మీద చెప్తారు అందరూ, అందుకే గమ్మునున్నా
నీ నీ ఒక్కొని మీదనే పడతారు. ఒక పేరు చెప్పు.
చెప్పను.
నువ్వు జోకేసేమో వాళ్ళు పడాలా, వాళ్ళు జోకేస్తే నువ్వు పడవు. వాడు ఎన్ని రోజుల నుంచి ఉన్నాడు వాడు?
అట్లా లేవే లేవన్నా. అరే నిన్నేమన్నా అన్నానా? ఆ నోరుతో నిన్నేమన్నా అన్నానా?
అది కదా నువ్వేమన్నా
చెప్పురా. అయ్యో
నేను కొట్టలే, వాడిని
నేనేమనుకోను,
అనొద్దు, మాట
కొట్టలే.
నువ్వు ఆ వీడియోలో గలీజ్ చేసినావా
మాట్లాడద్దు అన్న.
ఎవరు మీరు కొట్టడానికి వానికి ఎవరు మీరు
అంత అన్న.
ఒక్క నిమిషం ఇటు రాను.
ఎందుకు కొడతారు?
నన్ను వాళ్ళు ఏమన్నా అనుకో, నువ్వు వీడియోలో నన్ను గలీజ్ చేసి నాకు అందుకే బాధ అనిపించింది అన్న.
ఆ
నేనేమన్నాను
నువ్వు వచ్చి నీ అంతలో నువ్వు వేసుకొని నన్ను అంటావేమరా మళ్ళా?
ఇష్టం వచ్చినట్టు కొడుతురు వాని.
అట్లనే అన్న, అట్లా సీరియస్ గా అన్ని వీడియోలు చేయలే అన్న
ఎవరి మీద వస్తుంది చెప్పు?
ఎవరి మీద వస్తుంది?
మనము.
ఆడి మీద వస్తుంది. ఆడి చేసుకోండు, ఆడు ఘనకారం చేసుకోండు, మేము చేసినామా?
అన్న, మేము ఆపుతూనే ఉన్నామన్నా, నేను ఆపుతూనే సరే.
సరే నీకు అర్థం కాలే, నేను వీడియో ఒకవేళ అట్లా వీడియోను నేను ఆ వీడియోలో గలీజ్ అవుతా నీకు అర్థం కాలే నిన్న.
ఏ వీడియోలా అంత గలీజ్ అవుతాం తెలిసినావు ఎందుకు చేసినావురా?
అరే నేను గలీజ్ అవుతా అని చెప్పే వీడియో వీడియో చేసినా అని చెప్పేది ఉండే మరి నువ్వు.
ఆ ఎందుకు చేసినావురా? ఎందుకు చేసినావు? అంత గలీజ్ అవుతా అని తెలిసినావు ఎందుకు చేసినావు?
అరే నేను వీడియో అని చెప్పిన అన్న ఎన్ని చేయాలి అన్ని ఎన్ని చేయాలి అట్లా
ఆలిన మాటలు పట్టించుకొని
వాళ్ళ వీళ్ళ మాటలు కాదు, వాడు నేను చెప్పిందే చేస్తాడు.
వీడియోలో?
మళ్ళీ ఎందుకు వచ్చిందా చెప్పకుండా నీకు?
ఎవరు చెప్పకుండా నేను చెప్పకుండా అది చేసిరా అని చెప్పారు. నేను మీకు నేను నేను ఇప్పుడు ఎవరికి మీరు ఎందుకు చేసిరు?
అన్ని నువ్వే మాట్లాడితేమా? ఆడు చెప్పకుండా వచ్చిండు నీకు, అది అడుగు. ఆడు నీకు చెప్పకుండా వచ్చిండు. నేను చేసినా?
మీరు నాకు చెప్పారు నాకు చెప్పకుండా వీడియో ఏమని?
మళ్ళా నన్ను అడుగు, నేను చెప్పినో లేదో. నేను మెసేజ్ చేసే కెమెరా తీసుకొని పోయినా, నాకేం అవసరం అన్న?
ఏం ఏం అసలు ఏం వీడియో అది?
మరి అన్నకి
ఆగు, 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 ఆగు. ఏం వీడియో?
నేను ఏదో వీడియో
ఏం వీడియో? ఏం బ్రేకప్? ఓన్ కి ఓవర్ లవ్ చేయమన్నారు, ఓవర్ మోసం పోమన్నారు. ఆ ఏడవోతావు?
ఏం చెప్పాలన్నా నీకు? ఏం
ఏం చెప్పాలి? ఏంది వాళ్ళు నాశనం చేసినావు కదా.
చెప్పాలా? నీ ముంగట నేను ఏం మాట్లాడలేను, నాకు ఎప్పుడు ఇజ్జత్ ఇచ్చే మాట్లాడతా.
ఏం ఇజ్జత్ తీస్తారు? నేను లేనప్పుడు కుక్క కొట్టినట్టు కొడుతురు అని. ఈడ ఈడ మాట్లాడి అజ్జయ్, నువ్వు కూర్చొని అది చేసుకున్నాం కాదు.
నేను ఏం చెప్పాలన్నా?
ఏం చెప్పాలి?
మొత్తం నా మీద అంటున్నావు, నేను ఏం చేయాలా? వాడొచ్చి ఆనందలాడి వేసుకుండు, నేనే వస్తున్నా, నువ్వు వచ్చి నన్ను తిడుతున్నావు, వీళ్ళు నన్ను తిడుతున్నావు, నేను ఇంకేం చేయాలన్నాడు చెప్పు. వీళ్ళందరూ తిడుతుంటే వడాలా అన్నాడు కూర్చొని ఊకే.
ఎవరు తిడుతుడు?
ఆమె అంటేనే ఉంది, ఆమె ఇష్టం వచ్చిన మాటలు ఆమె మాట్లాడుతుంది, ఆడి ఇష్టం వచ్చింది అద్దాయి నన్ను బదలం లేపుతా అంటుండు. ఇవన్నీ నాకెందుకు అన్నా?
నన్ను బదలం లేపలేదా?
నువ్వు వచ్చి నన్ను తిడుతున్నావు, ఆమె గురించి నన్ను తిడుతున్నావు, వీళ్ళ గురించి నన్ను తిడుతున్నావు, ఏం చేసినా అన్న ఈడ?
బదలాం కాదు, చేసిరు కదా.
ఏం చేయండి నా మీద తిడుతున్నా అంతా?
అన్న మేము ఏం చేయలేదన్నా.
ఇగో ఇనో ఇనో ఇనో
రాగంగు రాగు.
ఏందన్నా ఈయన ఇంకేం చేస్తారు చెప్పు.
ఇగో చెప్తా, నిన్న నువ్వు ఎట్లయితే వీడియో చేసినావో బాధతో మేము కూడా అంతే. టైం పాస్ బాధ, నీకు టైం పాస్ బాధ, నీకు రియా ఇనో ఇనో చేయరు కాదు, ప్రాంక్ చేస్తున్నావు మేము.
నన్ను ఈ టైం పాస్ ఏం చేయాలి? చెయ్యదని బదలం ఎందుకు అన్నా అంటున్నా నేను. అరే అన్న నువ్వు ప్రాంక్ చేసుకో, ఏమని చేసుకో అన్నా, ఈ బదలం ఎందుకు అన్నా?
ఇప్పుడు ఇప్పుడు వానికి నేను చెప్పేది తిట్టినా నేను హర్షగానికి ముందే నీకు తిడతారా నాయనా, నీకు తిడితే నువ్వు ఏడుస్తావు అని చెప్పి నేను వాడిని తిట్టినా.
నేను ఎందుకు ఏడుస్తాను? ఆయన ఎందుకు తిడితే ఎవరైనా నేను ఎందుకు ఏడుస్తా?
ఎందుకంటే వాని వాని ముందే చెప్పినా నీకు తిడతారా బాబు అని, అర్థమైందా? ఎందుకంటే నీకు ఒక్కొక్క పాయింట్ అవుట్ చేస్తే మళ్ళీ సింపతి లేపుతాను, అది వద్దు అనుకొని నేను వాడినే తిట్టినా.
అరే అన్న అన్న అరే అన్న కొట్టిన
నీకు ఏడా తిట్టినా?
ఏ నువ్వు అన్ని కథలు వాడకయ్యో, పెద్ద కాలు ఎందుకు మొక్కుతున్నావు అయ్యా?
కొట్టినా అరే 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 దండం పెడతారా?
షో అయ్యా, పెద్ద ఓ పెద్ద కళ్ళు మొక్కుతున్నావు.
ఏ నేనే చెప్పినా మళ్ళా వాడు తిట్టాలా?
ఆ ఇక్కడ భయపడుతుండు.
నేనే చెప్పినా నేనే చెప్పినా.
కొట్టా అని Babbu నేను Babbu గారిని ఎట్లా
ఏం తిట్టారు లేవయ్యా, ఏం తిట్టారు అయ్యా, ఏం
బుగ్గ మనోడే అయిండు, ఏం లేదు నీ మీద ప్రాంక్ చేసిన.
అర్థమైంది అర్థమైంది.
ఎందుకంటే మొన్న అన్ని గణం చేసినావు, ఇంకా నెక్స్ట్ ఇంకా రెండు మూడు ఉన్నాయి నీ.
ఏ నాకు ఏం కానా, నేను అసలు కనిపెట్టేసిన ఆల్రెడీ. కానీ నేనే
సరే ఇగో గాయ్స్, ఇప్పటికెళ్ళి చెప్తున్నా, Babbu Babbu అంటున్నా, ఈ పోరు వదిలేసింది పోరు వదిలేసింది అని బాధపడుతున్నా.
అబ్బా
ఏ అమ్మాయితో కనిపించినా నేను వీడియో తీసి పెట్టేస్తా, గుర్తు పెట్టుకో.
అమ్మాయిలు ఎందుకు కనిపిస్తున్నా నేను?
సరే నాకు ఇప్పటికే నాలుగైదు సార్ వీడియో షూట్ ఉందంటే లేదు అమ్మాయితో పోతున్నా అని బయటికి పోతున్నా.
కాలు
నిజమేంది ఉన్నది
ఇంట్లో చూస్తారు, ఇంట్లో చూస్తారు.
మొక్కుకుంటారు ఈడ, కాలు మొక్కుకుంటారు ఇద్దరు.
దగ్గరకు వచ్చి నువ్వు పూర్వని కొట్టు తప్పు, నువ్వు పూర్వని కొట్టు.